హలో అండి అందరికీ, welcome to my channel Lucky Vlogs. Friends, ఈ వీడియోలో వచ్చేసి నేను మీ కామెంట్స్కి, అంటే నాకు రెగ్యులర్గా వచ్చే కొన్ని కామెంట్స్, అది బ్యాడ్ అవ్వచ్చు గుడ్ అవ్వచ్చు, నాకు కొన్నిటికైతే రెగ్యులర్గా వస్తూ ఉంటాయి అన్నమాట, అడుగుతూ ఉంటారు. అవి నాకు గుర్తు ఉండక నేనైతే ఇలా పేపర్లో అయితే రాసి పెట్టుకున్నాను. మీకు ఖచ్చితంగా రిప్లై ఇవ్వాలి ఒక వీడియోలో అన్న, అంటే మీకు ఇప్పుడు నన్ను అడిగిన వాళ్ళకి అవ్వచ్చు, నెక్స్ట్ నా వీడియో చూస్తున్న వాళ్ళకి అవ్వచ్చు, ఈ క్వశ్చన్స్కి ఆన్సర్ అనేది తప్పకుండా తెలియాలి అని నేను ఈ వీడియో అయితే చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇంకా నేనైతే లేట్ లేకోకుండా కామెంట్స్ అయితే స్టార్ట్ చేస్తాను. అండ్ ఫస్ట్ ఎవరైనా ఛానల్ చూస్తున్నట్లయితే please like and share, comment, subscribe. Me support అనేది నాకు చాలా చాలా ఇంపార్టెంట్ ఫ్రెండ్స్. ఇప్పుడు ఇంతవరకు నన్ను తీసుకొచ్చారంటే ఇదంతా మీ వల్లే అనమాట. తొందరలో 4000 అయితే నేను సబ్స్క్రైబర్ని రీచ్ అవ్వబోతున్నాను. నాకు చాలా హ్యాపీగా ఉంది. ఇదంతా మీ సపోర్ట్ వల్లే ఫ్రెండ్స్. ఇంకా లేట్ లేకుండా కామెంట్స్ చదువుతాను. ఇప్పుడు నా ఛానల్లో ఉన్న సబ్స్క్రిప్షన్ చూసి ఫస్ట్ ఫస్ట్ నన్ను అడిగే క్వశ్చన్ ఏంటంటే, అక్క నీ ఛానల్ మానిటైజేషన్ అయిందా? నా ఛానల్ మానిటైజేషన్ అవ్వలేదు. అసలు సబ్స్క్రైబర్స్కి మానిటైజేషన్కి సంబంధమే లేదు ఫ్రెండ్స్. మనకి 1000 మంది సబ్స్క్రైబర్స్, 4000 గంటల వాచ్ అవర్స్, లేదా 10 మిలియన్ షార్ట్ వ్యూస్ కంప్లీట్ అయినాయంటే చాలు, మనకి మానిటైజేషన్ అవుతుంది. తర్వాత మనం పెట్టే వీడియోస్కి అమౌంట్ అనేది వస్తుంది. అంతేగాని సబ్స్క్రైబర్స్ ఉన్నారని చెప్పి అమౌంట్ రాదు, ఇంకా వాచ్ అవర్ ఉందని చెప్పి సబ్స్క్రైబర్స్ లేకపోయినా కానీ మనకు మానిటైజేషన్కి ఎలిజిబుల్ కాము. ఇదన్నమాట. సెకండ్ క్వశ్చన్, ఇది చాలా రేర్గా అన్నారు. అయితే నాకు నిజంగా దీనికైతే కరెక్ట్ సమాధానం చెప్పాలనిపించింది చాలామందికి. పని బాట లేదా, పని బాట లేదా చెత్త వీడియోస్. ఫ్రెండ్స్, పని బాట లేకోకుండా వీడియోలు ఏం చేయట్లేదు. నేను ఇంట్లో పని చేసుకుంటూ ఒక పక్క పిల్లల్ని చూసుకుంటూ వీడియోస్ అయితే చేస్తున్నాను. అండ్ పని బాట లేదా అని అంటున్నారే, ఈ ఇంటిని మెయింటెనెన్స్ చేసుకోవాలా, పిల్లల్ని చూసుకోవాలా, ఇంట్లో వంట చేసుకోవాలా, ప్రతి పని నేనే చూసుకుంటున్నా. మీరు వచ్చి నాకేం చేసియట్లేదు కదా. ఈ క్వశ్చన్ అడిగి ఈ కామెంట్ పెట్టిన వాళ్ళకి నిజంగా నాకు వేరేలాగా సమాధానం చెప్పాలనిపిస్తుంది. కానీ మనము ఒక సోషల్ మీడియాలో ఉన్నాం కాబట్టి ఎట్లా పడితే అట్లా మాట్లాడకూడదు, వాళ్ళకి మనకి తేడా ఉండదు అని చెప్పేసి నేను మాట్లాడలేకపోతున్నా. సో పని బాట లేదా అనే క్వశ్చన్కి నాకు పని బాట ఉంది, నేను పని చేసుకుంటూ వీడియోలు చేసుకుంటున్నాను. ఏ హౌస్ వైఫ్కైనా ఏదో ఒకటి సాధించాలని చెప్పేసి ఒక చిన్న తపన ఉంటుంది.
ఆ తపనతోనే వీడియోలు చేస్తున్నాను, కంటిన్యూ చేస్తాను. నన్ను సపోర్ట్ చేసే వాళ్ళు చాలామంది ఉన్నారు. సో ఇంకొకసారి ఈ క్వశ్చన్ అయితే రిపీట్ చేయమాకండి. నా వీడియోస్ చూస్తే మాత్రం మీకు అర్థమవుతుంది. ఓకే ఫ్రెండ్స్, మూడో క్వశ్చన్, నెలకి యూట్యూబ్ నుంచి ఎంత వస్తుంది? నెలకి యూట్యూబ్ నుంచి ఎంత వస్తుంది? అసలు ఛానల్ మానిటైజేషన్ అవ్వలేదు అని చెప్తుంటే ఏంటి సౌండ్? అసలు ఛానల్ మానిటైజేషన్ అవ్వలేదు అని చెప్తుంటే నెలకి ఎంత వస్తుంది అంటే ఇంకేం చెప్పాలి ఫ్రెండ్స్. నేను నా ఛానల్ మానిటైజేషన్ అవ్వలేదు. అయిన తర్వాత ఫస్ట్ పేమెంట్ ఏదన్నా నాకు వచ్చిందంటే అది ఎంతైనా సరే మీతో తప్పకుండా షేర్ చేసుకుంటాను. ఆ వీడియో అనేది ఎప్పటి నుంచో చేయాలని నా కోరిక. నా వీడియో ఎవరు చూస్తున్నా చూడకపోయినా అండ్ నాకు తెలిసిన వాళ్ళు చూసినా నాకు నో ప్రాబ్లం. నా పని నేను చేసుకుంటూ వెళ్తాను, మీతో తప్పకుండా షేర్ చేసుకుంటాను. ఓకేనా ఫ్రెండ్స్? ఫోర్త్ క్వశ్చన్, నీ మొహానికి యూట్యూబ్ అవసరమా? యూట్యూబ్కి అందంగా ఉంటేనే యూట్యూబ్లో వచ్చి మీరు వీడియోలు చేయాలా, మీరు ఇంకా పెద్ద పెద్ద స్టార్స్ అయితేనే వీడియోలు చేయాలా అని చెప్పేసి ఒక రూల్ ఏం లేదనమాట. ఓకేనా ఫ్రెండ్స్? యూట్యూబ్లో ఇలాంటి రూల్ ఏం పెట్టలేదు, అందగత్తెలే వీడియోలు చేయాలా అని చెప్పేసి. మా మొహాలు కూడా అంతో ఇంతో బాగున్నాయి మీ మొహాలతో పోల్చుకుంటే. ఈ క్వశ్చన్ వేసిన వాళ్ళకి ఫ్రెండ్స్, అందరినీ కాదు, ఈ క్వశ్చన్ అన్న వాళ్ళకి చెప్తున్నా. ఓకేనా? ఓకే, దీని గురించి ఇంతటితో వదిలేయడమే బెస్ట్. ఎందుకంటే కొన్ని తెలియాలి, ఇట్లా మాట్లాడతారు, మనం వీటన్నిటికీ స్ట్రాంగ్గా ఉండాలి. కొత్తగా ఛానల్ క్రియేట్ చేసుకున్న వాళ్ళకి ఇది బాగా యూజ్ అవుతుంది. ఈ కామెంట్స్, ఇలాంటి కామెంట్స్ అన్నిటికీ కొంచెం స్ట్రాంగ్గా ఉండాలి అని చెప్పి ఈ వీడియో అయితే చేస్తున్నాను అనమాట. ఫిఫ్త్ క్వశ్చన్ కాదు, ఫిఫ్త్ కామెంట్, మీ హస్బెండ్ ఏం జాబ్ చేస్తాడు? ఇది మామూలుగా అందరూ అడిగేదే, నేను మళ్ళీ చెప్తున్నాను అంటే తెలియని వాళ్ళకి. మాకు ట్రాక్టర్స్ ఉన్నాయండి. ట్రాక్టర్స్ ఉంటే ఏం పని చేస్తారు? పొలం పని చేస్తారు. మట్టి, ట్రాక్టర్లో మట్టి ఎత్తచ్చు, ఇసుక ఎత్తచ్చు, ఇటుకలు ఎత్తచ్చు, ఇలా ఏవైనా సరే ఇంటికి సంబంధించిన పనులు అవి చేపిస్తూ ఉంటారనమాట. ఇంకా దీని గురించి ఇంకా ఎక్కువ మాట్లాడను. పొగరు మొహం దానా, ఇది రీసెంట్గా వచ్చింది కామెంట్. నేను డిలీట్ చేసిన, నేను రిప్లై ఇచ్చి డిలీట్ చేసిన. నేను వాళ్ళ ఛానల్ కూడా చెక్ చేసిన, వాళ్ళ ఛానల్లో కూడా 4-5 వీడియోలు ఉన్నాయి. మళ్ళీ అమ్మాయి అనమాట. నేను వాళ్ళ ఛానల్కి వెళ్ళి కామెంట్ పెట్టచ్చు, మొత్తం అన్ని వీడియోస్కి కామెంట్ పెట్టచ్చు. కానీ నాకు ఎందుకో వద్దు అనిపించింది. పోనీలే వాళ్ళ పాపన వాళ్ళు పోతారని చెప్పేసి నేను నీకు ఏ విధంగా నాకు పొగరు కనిపించిందమ్మా అని చెప్పి రిప్లై ఇచ్చాను, అంతే. ఫ్రెండ్స్ మీరు చెప్పండి, ఇన్ని వీడియోస్లలో నన్ను గమనిస్తూ ఉన్నారు కదా, నేను ఏ రోజైనా కానీ పొగరుగా బిహేవ్ చేశానా? మీరే చెప్పండి ఫ్రెండ్స్ దీనికి ఆన్సరు.
సెవెంత్ క్వశ్చన్, ఫస్ట్ పిల్లల్ని చూసుకో, సంసారాన్ని పబ్లిక్లో పెట్టినావు. అవునా? నేను సంసారాన్ని పబ్లిక్లో పెట్టినానా? ఏం మా పర్సనల్ విషయాలు ఏమన్నా మీతో షేర్ చేసుకుంటున్నానా? మా పర్సనల్ విషయాలు ఏం షేర్ చేసుకోలేదు కదా. నేను ఇంట్లో వంటల పనులు, పిల్లల్ని చూసుకుంటూనే వంట చేసుకుంటున్నాను, ఒక పక్క పిల్లల్ని స్కూల్కి పంపించుకుంటున్నాను, టైం టు టైం అన్నీ సక్రమంగా చూసుకుంటూ ఏదో నాకు టైం దొరికినప్పుడు ఇలా యూట్యూబ్ చేసుకుంటూ ఉన్నాను. సంసారాన్ని పబ్లిక్లో పెట్టినావు అన్న మాట చాలా చాలా తప్పండి. మీకు కూడా ఛానల్ ఉంది, ఛానల్ ఉన్న ఆవిడేనండి ఈ క్వశ్చన్ ఇది పెట్టిండేది. ఆవిడ ఛానల్లో కూడా దాదాపు 2000 మంది సబ్స్క్రైబర్లు ఉన్నారు, చూశాను నేను. తిట్టడానికి నాకు చాలా మాటలు వస్తాయి, నేనేమంత ఇదే మాటలు రాని దాన్నేం కాదు, కానీ నాకు నీకు తేడా ఉండదు సిస్టర్. ఇంకొకసారి చూసుకొని మంచిగా పెట్టు. నీతి నా ఇన్స్టాగ్రామ్లో వీడియోస్ అక్కడివి ఇక్కడివి తెచ్చి నేను అప్లోడ్ చేసుకోలేదు, నా సొంత కష్టం మీద నేను వీడియోస్ పెట్టుకుంటున్నాను, ఓకేనా? సంసారాన్ని పబ్లిక్లో పెట్టినామంటే మా పర్సనల్ విషయాలు ఏం చెప్పుకోవట్లేదు, నేను ఇంట్లో పని చేసేదే ఇక్కడ చూపిస్తూ వీడియో చేస్తున్నాను. ఇంకొకసారి ఇలాంటి కామెంట్ రిపీట్ చేస్తే అస్సలు మర్యాదగా ఉండదు. చూడండి ఫ్రెండ్స్ ఎట్లా వాళ్ళు ఉంటారో. ఎయిత్ కామెంట్, అక్క ఏ ఊరు మీది? ఈ క్వశ్చన్ మామూలుగా అందరూ అడిగేదే తెలియని వాళ్ళకి. మాది కడప డిస్టిక్ ప్రొద్దుటూరు అండి. ఇది బాగా గుర్తుపెట్టుకోండి ఇప్పుడు కొత్తగా ఈ వీడియో చూస్తున్న వాళ్ళు. అక్క నైన్త్ క్వశ్చన్, నైన్త్ కామెంట్, అక్క నీకు వీడియోస్ ఎవరు తీస్తారు, మైక్ యూజ్ చేస్తారా? నా వీడియోస్ నేనే తీసుకుంటానండి. రీసెంట్గా ఒక 2 మంత్స్ నుంచి అనుకుంటా, ఎప్పుడైనా పాప స్కూల్ నుంచి ఇంటికి వచ్చినప్పుడు మా చిట్టి తల్లి తీస్తుంది. నేను ఏదైనా ఒక చిన్న వీడియో క్లిప్ అట్లా తీయమ్మా అంటే నేను తనకి చెప్పి ఇచ్చినానంటే ఫోను తను తీస్తుంది. లేదంటే తను స్కూల్కి వెళ్ళినప్పుడు ఇంకా నేను వీడియోస్ పెడుతూ ఉంటాను కదా, అవి నేనే తీస్తాను అనమాట. నాకు ఎటువంటి ట్రైప్యాడ్ లేదు, కనీసం ఏం లేదు. ఒక మైక్ అయితే ఉంది, అది కూడా డొక్కు మైకు. ఎందుకు యూజ్ కాదు అది అసలు. నేను ఇక్కడ మాట్లాడుతుంటే వాయిస్ ఎక్కడో వినిపిస్తుంది, ఇంకా ఎక్కడెక్కడో బ్రేక్ బ్రేక్ అయ్యి వస్తుంది. అది రీసెంట్గా వీడియోలలో కూడా చెప్పిన. సో అదనమాట. లాస్ట్ నేను 10 10 రాసినానండి. చెప్పుకుంటూ పోతే బోల్డ్ అని ఉన్నాయి. మెయిన్ నాకు ఏవైతే చెప్పాలి అనిపించిందో, మీతో షేర్ చేసుకోవాలనిపించిందో అవి మాత్రమే నేను రాసుకున్నాను. లేదు లాస్ట్, అక్క నీ లాంగ్ హెయిర్ సీక్రెట్ ఏంటి?
ఫ్రెండ్స్, నాది లాంగ్ హెయిర్ ఏం కాదు, నార్మల్ హెయిరే. ఎందుకంటే నేను 3 ఇయర్స్ నుంచి హెయిర్ కట్ చేయట్లేదు. బాబు పుట్టక ముందు నుంచి నేను హెయిర్ కట్ చేయట్లేదు. ఇప్పుడు బాబుకి వచ్చేసి 21 మంత్స్. 3 ఇయర్స్ పడినప్పుడు బాబుకి పుట్టెంటుకలు తీపిస్తాం కదా, అప్పుడు నాకు ముక్కు ఉంది దేవుడికి, అయితే గుండు మాత్రం కాదు, 3 కత్తెరలు అంటారు కదా, అవి అయితే ఇవ్వాలి. అవి ఇచ్చిన తర్వాత నేను మంత్లీ మంత్లీ హెయిర్ కట్ చేస్తాను. ఇప్పుడు ఇట్లా మడిచాను కదా, ఎన్ని ఉన్నాయో ఇన్ని మాత్రమే పెట్టుకుంటాను నేను, ఈ మిగతాదంతా కట్ చేస్తాను. అప్పుడు మీకు షార్ట్ హెయిరే కనిపిస్తుంది. నేను ప్రత్యేకమైన శ్రద్ధ అంటూ ఏం తీసుకోను ఫ్రెండ్స్, మీరు అనుకుంటున్నారేమో. ఒక చెప్పాను ఆల్రెడీ, చిక్ షాంపూ బ్లాక్, ఇంకా ఆ తర్వాత వచ్చేసి కోకోనట్ ఆయిల్, అంతే ఫ్రెండ్స్. నేను వేరే ఏం యూజ్ చేయను. ఎప్పుడో ఇంతకుముందు అన్ని చెత్త చెత్తవన్నీ ట్రై చేస్తూ ఉంటే ఇప్పుడు అన్నీ వదిలిపెట్టాను. దాదాపు 4 ఇయర్స్ అవుతుంది. ఏమి ప్రత్యేకమైన శ్రద్ధ అంటూ ఏం లేదు. ఓకే నా ఫ్రెండ్స్, ఇది ఇవాల్టి లాంగ్ వీడియో. అండ్ మీరు నన్ను అడిగే క్వశ్చన్స్కి కామెంట్స్కి ఆన్సర్. ఓకేనా ఫ్రెండ్స్, ఎలా అనిపించింది? కరెక్ట్గానే మాట్లాడినానా? అయితే కామెంట్ చేయండి. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫైనల్గా చెప్తున్నాను, కొత్తగా ఛానల్ స్టార్ట్ చేసే వాళ్ళకి ఇంతకన్నా ఘోరంగా వస్తాయి కామెంట్లు. కామెంట్లు అన్నిటికీ తట్టుకొని స్ట్రాంగ్గా నిలబడి ఛానల్ని అయితే రన్ చేసుకోండి. మనం ఏదన్నా ఆపదలో ఉన్నామంటే ఒక రూపాయి కూడా హెల్ప్ చేసే వాళ్ళు ఉండరు. మనం బాగుపడుతున్నాము అంటే ఇంకా తక్కువకి, అంటే మనల్ని ఇంకా వెనక్కి లాగడానికే పడగొట్టడానికి ట్రై చేస్తూ ఉంటారు. వీడిని ఎట్ట తిరిగి చెడగొట్టాలా చెడగొట్టాలా అని చెప్పేసి. అట్లుంది ఫ్రెండ్స్ సమాజము. సో మన పని మనం చేసుకుంటూ మనము ఒక రేంజ్లో ఉండాలన్నమాట ఎప్పుడైనా సరే. నేను ఆ విధంగానే అనుకుంటాను, ఒకరి మీద డిపెండ్ అవ్వకూడదు అని చెప్పేసి. తొందరలో మన ఛానల్ కూడా మంచి గ్రోత్ వస్తుందని అనుకుంటున్నాను, ఆశిస్తున్నాను మీ అందరి సపోర్ట్ వల్ల. నేను ఇంతకు మించి ఏం మాట్లాడదలుచుకోలేదు. Thank you so much friends. Support చేస్తున్న ప్రతి ఒక్కరికి, బ్రదర్స్ అండ్ సిస్టర్స్కి చాలా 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 thank you. And నాకు స్కూల్ పిల్లలు కూడా చాలా సపోర్ట్ చేస్తారనమాట, చాలామంది ఉన్నారు, వాళ్ళందరికీ కూడా thank you so much. ఇంకా మీకు కొత్తగా ఎవరైనా ఛానల్ స్టార్ట్ చేసే వాళ్ళకి ఛానల్కి సంబంధించి ఏ చిన్న డౌట్ ఉన్నా సరే నాకు కామెంట్ చేయండి, నేను తప్పకుండా రిప్లై ఇస్తాను. నా ఎక్స్పీరియన్స్తో చెప్తున్నాను, నాకు తెలిసినంత వరకు మీకు తప్పకుండా రిప్లై ఇస్తాను. ఓకేనా friends? Thank you so much friends, bye. Like ఇవ్వండి ఫ్రెండ్స్ వీడియోకి, మీరు లైక్ ఇస్తే ఇంకా కొంచెం మందికి రీచ్ అవుతుంది, వాళ్ళకి కూడా తెలుసుకుంటారు. ఓకేనా? బాయ్.